ఒకరోజు ఒక అమ్మాయి కాఫీ చేసుకుని పొద్దున్నే, నేను వెళ్ళాలి అమెరికాకు వెళ్ళిపోయి మంచిగా నేను థియాలజీ చదివి మా నాన్నగారికి సేవలో పరి నేను సహాయం చేయాలి అని ఆలోచిస్తూ కాఫీ తాగటానికి కూర్చుంది. కిటికీ కొద్దిగా ఓపెన్ చేసి కూర్చుంది. రాత్రి జరిగిన ఘటన ఆమెకు గుర్తొస్తుంది. ఏం జరిగింది ఇంతకు అని ఆలోచిస్తే ఆ అమ్మాయి ఆలోచిస్తూ, రాత్రి ముగ్గురు వచ్చారు. ఒకరే ఒకరేమో అడిగారు, నాన్నగారు ఉన్నారా అని. ఎందుకు అనంటే, మా మీ నాన్నగారు డాక్టర్ అట కదా అన్నారు. అవును, కానీ మీ నాన్నగారు రాలేరు మా ఇంటికి, నువ్వు వస్తావా, వచ్చి సహాయం చేస్తావా, నా భార్య ప్రసవంతో ఉంది అని అడిగారు. అడిగితే ప్రసవ వేదనలో ఉంది, నువ్వు వస్తావమ్మా అంటే, నేను డాక్టర్ని కాదండి, మా నాన్నగారు మా నాన్నగారిని తీసుకెళ్తారా అంటే, లేదు లేదు, మా ఇళ్లలో ఒక పురుషుడు పురుషుడిని రానివ్వం, పురుషుడు స్త్రీకి ప్రసవం చేయటం ఏంటి, నా భార్య సచ్చినా పర్లేదు కానీ నా పురుషుడు వచ్చి నా భార్యకు ప్రసవం చేయటం ఏంటి అని వెళ్ళిపోయాడు. అలా ముగ్గురు వచ్చారు, ముగ్గురు వెళ్ళిపోయారు. ఉదయాన్నే అది ఆలోచిస్తూ ఆమె కాఫీ తాగుతూ తన ప్రయాణానికి సిద్ధపడుతూ ఉండగా డప్పుల సౌండ్ వినిపించింది. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, మూడు శవాలు అక్కడి నుంచి వెళ్తున్నాయి. ముగ్గురు రాత్రి ప్రసవం ప్రసవ వేదనతో ఆ ముగ్గురు స్త్రీలు మరియు వారికి పుట్టిన పిల్లలు, ఆరు మంది బహుశా పుట్టిన పిల్లలు చనిపోయారో లేదో, that is not I don't know, కానీ ముగ్గురు స్త్రీలు మాత్రం చనిపోయింది. జరిగిన ఘటన. ముగ్గురు స్త్రీలు చనిపోయినప్పుడు వాళ్ళని తీసుకెళ్తున్నారు ఒకరి తర్వాత ఒకరు. డప్పులు మో మోగుతూ ఉంటే ప్రభువు ఆమెతో మాట్లాడుతున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడు? వాక్యం అనేటటువంటి వెలుగుతో మాట్లాడుతున్నాడు, వాక్యముతో మాట్లాడుతున్నాడు. If not you, who will go for me? నువ్వు కాకపోతే ఇంకెవరు పోతారు అని అడిగాడు. అదేంటి ప్రభువా, నన్ను వెళ్ళమనిది నేను సువార్త పరిచర్య చేయటానికి కదా, నేను వాక్యం ప్రకటించాలి కదా అంటే, అవును ప్రకటించాలి, అదే చెయ్యి, కానీ ఎలా చేస్తావు అని అడిగాడు. ఎవరికి చేస్తావు అని అడిగాడు. నీ పిలుపు ఇదిగో చూసావుగా, ఇంతమంది నా ప్రజలు దిక్కులేని వారుగా చచ్చిపోతున్నారు, వాళ్లకు నీ అవసరత ఉంది, అదే సువార్త ప్రకటన అని చెప్పాడు. ఆవిడ వెళ్ళింది, అమెరికాకు వెళ్ళిపోయింది, కాలేజీలో జాయిన్ అయింది. కానీ జాయిన్ అయిన కాలేజ్ థియాలజికల్ కాలేజ్ కాదు, జాయిన్ అయిన college medical college. Medical college సంపూర్ణం చేసుకుంది, వెనక్కి వచ్చింది. ఈ రోజు వరకు కూడా అనేక మందికి, నా మా ఇంట్లో వాళ్ళ అనేక మందికి ఈ రోజుకు కూడా దేవుని యొక్క తాకిడిని, స్వస్థతను ఇస్తూ ఉన్నటువంటి సిఎంసిని స్థాపించింది, క్రిస్టియన్ మెడికల్ కాలేజ్, వెల్లూరు. ఆవిడ పేరు ఐడా స్కడర్ గారు. God speaks to us to disciple nations, ప్రపంచములను శిష్యత్వములోనికి నడిపించటానికి ఒక స్త్రీ.
Where did she get this idea that ప్రసవ వేదనలో ఉన్నటువంటి స్త్రీ పురుషుడు తాకడు, పురుషుడు చూడకూడదు అన్న కారణం చేత ఆమె చనిపోకూడదు అన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? మతంలో ఉంటే వస్తుందా? వాక్యమును చదివితే వస్తుంది. మతం చెబుతుంది స్త్రీ నిమ్నం, మతం చెబుతుంది నువ్వు ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇలా చేయాలి, అది చేయాలి. వాక్యము చెబుతుంది నీ తోటి వ్యక్తి స్త్రీ అయినా పురుషుడైనా సహాయం కావాలి అని అడిగితే చేయటం నీ పని, నువ్వు చేయి. ఎలా చేస్తావు, ఎలా నిర్మిస్తావు ఈ సమాజాన్ని? చిత్తూరు జిల్లాలో దా వారు పనిచేసినటువంటి మిషన్ ఆర్గనైజేషన్ పేరు ఆర్కాట్ మిషన్. ఆర్కాట్ ప్రాంతము ఈరోజు చిత్తూరు, వెల్లూరు ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా అరక్కోణం వరకు ఆర్కాట్ మిషన్ అని పిలిచారు. మదనపల్లి నుంచి అరక్కోణం వరకు ఆ ప్రాంతాలను సుభిక్షతలోనికి నడిపించారు. స్కడర్ ఫ్యామిలీ, ఇద్దరు స్కడర్స్ వచ్చారు. వారి పిల్లలు, పిల్లల పిల్లలు, they built beautiful churches, beautiful hospitals, beautiful you know service and ఆరాధనను చేశారు. స్వస్థతను ఇవ్వడము ద్వారా స్తుతిని, ఆరాధనను ప్రభువుకు అందించారు. అనేకులు నేటికి కూడా ఈ వైద్యం అనేటటువంటి ఆలోచనలో దేవుని వైపు చూస్తున్నారు. That is the word of God. బుద్ధి చెప్పటానికి మనం కట్టెనెత్తుకోవడమో లేదా కత్తులెత్తుకోవడమో అవసరం లేదు. పని చేస్తే చాలు, అవతలోడికి బుద్ధి వస్తుంది. ఈరోజు ఈ రోజుకు కూడా సిఎంసికి మీరు వెళ్ళి నాకు తల నొస్తుంది అని అంటే తలకే స్కాన్ తీస్తారు, కాళ్ళకు తీయరు. మా దే మా ఊరికి రండి హైదరాబాద్కు, సార్ నాకు ఈ వేలు నస్తుంది అని అంటే, అబ్బా అసలు నువ్వు చచ్చిపోకుండా ఉన్నందుకు నేను చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇప్పటికిప్పుడు ఆపరేషన్ చేయాలంటున్నాడు, ఇప్పటికిప్పుడు చేయాలంటాడు. What a difference! ఎలా, ఏంటి ఈ డిఫరెన్స్? ఈ ఈ ఈ దృక్పథంలో ఉన్న మార్పు ఏంటి? ఎక్కడి నుంచి వచ్చింది ఈ దృక్పథం? The sixty six books of the Bible brings that change in you. నీ మార్గములకు అది వెలుగుగా, నీ త్రోవలకు వెలుగుగా పనిచేస్తుంది.